Hi friends, welcome back to our Suman Guru YouTube channel. Dear followers, Srikakulam జిల్లాలో ఉన్నటువంటి సివిక్స్ సబ్జెక్ట్తో ఎవరైతే పీజీ చేసి ఉంటారో వారికి ఒక సువర్ణ అవకాశం అండి. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా వెళ్ళి అప్లై చేయొచ్చు. ఇక్కడ విషయంలోకి వెళ్తే గనక సోంపేటలోని అంటే సోంపేట మండలంలో బారువా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా సివిక్స్ పోస్ట్ అనేది ఉందండి. ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి సివిక్స్ అధ్యాపక పోస్టుకి దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నట్లు సంబంధిత కళాశాల ప్రిన్సిపాల్ పి సౌజన్య గారు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. సంబంధిత సబ్జెక్టులో ఎవరైతే పీజీలో 50% మార్కులతో ఇక్కడ ఉత్తీర్ణులై ఉంటారో అటువంటి అభ్యర్థులు ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తులను కళాశాలలో అందజేయాల్సి ఉంటుంది. సివిక్స్ అధ్యాపక పోస్టుకు దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఈ నెల 18వ తేదీన ఉదయం 10 గంటలకు శ్రీకాకుళం బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్వ్యూలు జరుగుతాయి. అభ్యర్థులు వారి యొక్క ఒరిజినల్ అంటే అసలు ధృవపత్రాలతో హాజరు కావాలని పి సౌజన్య గారు ఒక ప్రకటన విడుదల చేశారు ఈనాడు వార్తాపత్రికలో. మీరు చూడొచ్చు, జూలై 14వ తేదీ నాటి ఈనాడు వార్తాపత్రిక శ్రీకాకుళం ఎడిషన్లో ఈ ప్రకటన ఉంది. ఈ ప్రకటన మీరు వెంటనే ఒక పేపర్ తీసుకోండి, వార్తాపత్రిక తీసుకుని ఆ పేపర్ క్లిప్పింగ్ అనేది కట్ చేసుకోండి. దాంతోపాటు ఒక రిజ్యూమ్తో పాటు ఆ రిజ్యూమ్ వెనుక మీ యొక్క సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీలు అన్నీ కూడా మీకున్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవేవైతే ఉంటాయో ఆ జిరాక్స్ కాపీలు అన్నీ కూడా ఆ రిజ్యూమ్కి యాడ్ చేసి మీరు ఆ సంబంధిత కళాశాలకు వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఈ పోస్ట్ కోసం అప్లై చేయాలి. ఇక్కడ ఎవరైతే పీజీలో 50% మార్కులతో అంటే 50% లేదా అంతకంటే ఎక్కువ మార్కులతో ఎవరైతే పీజీలో సివిక్స్ సబ్జెక్టు చేసి ఉంటారో, అదేనండి పాలిటిక్స్ సబ్జెక్ట్ ఎవరైతే చేసి ఉంటారో అటువంటి వారు వెళ్ళొచ్చు. పాలిటిక్స్ అవ్వచ్చు లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు. కొన్ని సబ్జెక్టులు అంటే పాలిటిక్స్ అంటే పీజీలో పాలిటిక్స్ ఉన్నా వెళ్ళొచ్చు, పీజీలో ఇక్కడ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సబ్జెక్ట్ ఉన్నా కూడా మీరు వెళ్ళొచ్చు. సో 50% మార్కులతో సంబంధిత సబ్జెక్టులో మీరు ఉత్తీర్ణులై ఉంటే వెళ్ళండి. 18వ తేదీన ఉదయం 10 గంటలకి ఇంటర్వ్యూ జరుగుతాయి. కాబట్టి ఈలోపు ధృవపత్రాలన్నీ కూడా జిరాక్స్ తీసుకుని జిరాక్స్ కాపీలు మీ రిజ్యూమ్కి అటాచ్ చేసి మీరు ఇవ్వండి. తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్స్తో వెళ్ళి కలండి. All the best. మరిన్ని వివరాల కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా కూడా క్షణాల్లో మేము ముందుకు తీసుకువస్తూ ఉంటా. సరేనండి, బాయ్.